హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు అయితే పెద్ద చకోడి చేస్తున్నాం. పెద్ద చకోడి అంటే పప్పు చకోడి కూడా అంటారు, పెద్ద చకోడి కూడా అంటారు. ఈ మగ్గుతో ఒక మగ్గు నీళ్ళకి ఒక కిలో పిండి పెట్టిందండి. ఒక బీ పిండి బీ పిండి ఇవ్వాలి, బీ పిండి ఒకటే వాడుకోవాలా. ఈ బొంగు నీళ్ళు వేడి నీళ్ళతో ఇదైతే శనగపప్పు అండి. ఇది శనగపప్పు తర్వాత పిండి దింపిన తర్వాత పనికి వస్తే చూపిస్తుంది కూడా మీకు. అంటే ముందుగా ఇది నానబెట్టుకోవాలి. ఇది మంచిగా నానితే పప్పు అప్పుడు పిండికి అతుక్కుంటుంది. శనగపప్పు అనేది కొంచెం ఎందుకంటే చిన్నగా ఉన్నా పర్వాలేదు, కాదు ఇది పెద్దగా ఉన్నాయి కొంచెం పప్పులు, చిన్నగా ఉన్నాయి కూడా ఇంకా బాగా అతుక్కుంటాయి. ఇవన్నీ ఉప్పు అయితే తగినంత తీసుకోవాలా.
కొద్దిగా.
ఇది ఉప్పు అండి. రెడ్ కలర్ వేసుకోవాలండి కలర్ అయితే. ఇదండి పిండి అయితే. దీంట్లో అయితే బీ పిండి వేసుకోవాలి. ఓన్లీ బీ పిండే, మైదా గిట్ట ఏం అవసరం లేదు. అంటే మేము అంటే మేము కొంచెం కలర్ వేసినామండి దీంట్లో, కలర్ వేసినాం కొంచెం ఎక్కువ. ఇట్లా కలుపుకోవాలా. మీకు ఇంట్లో చేసుకున్న వాళ్ళకైతే కలర్ ఏం అవసరం లేదు. అంటే దీనికి శనగపప్పు కావాలి. ఒక అర్ధగంట ముందు మీరు నానేసుకుంటే బాగుంటుంది, నానిపోద్ది ఈ లోపల. మరి పిండి గట్టి కలపొద్దు అనమాట. ఇది
ఈ పిండి అయితే ఇలా కలుపుకోవాలండి, బాగా బాగా కలపాలా. బాగా కలిపి ఇట్లా కలిపితేనే ఈ పొడుగనే చేయడానికనే వస్తాయి. బాగా కలపాలి ఇట్లా బాగా కలిపితే మంచిగా వస్తాయండి. ఇప్పుడు.
తీసుకొని ఇది పప్పు ఇది ఇట్లా నానబెట్టుకున్న పప్పు ఇట్లా వేసుకోవాలండి. ఇది పప్పు పప్పు అయితే ఇట్లా చిన్న చిన్న ఉండలు వేసుకొని సింపుల్గా ఇట్లా మనకి ఎంత పెద్దవి కావాలంటే దాన్ని బట్టి అంత పెద్దవి చుట్టుకోవచ్చు అండి. చిన్న చిన్నవి కావాలంటే చిన్న చిన్నవి, పెద్దవి కావాలంటే పెద్దవి. ఇట్లా సైజు మనకు కొద్దిగా పెద్ద కావాలంటే పెద్దది. ఇట్లా సింపుల్గా అయితే ఇరిగిపోతున్నాయి అండి. పప్పు లైట్గా అద్దుకోవాలా, మరి ఎక్కువ ఎక్కిస్తే ఇరిగిపోతున్నాయి. మీరు ఇంట్లో చేసుకున్న వాళ్ళు ఇంకా చిన్నగా చేసుకోవచ్చు. అంటే మరీ సన్నగా వచ్చిన పప్పు ఎక్కడానికి కష్టమవుతుందండి. ఇట్లా సింపుల్గా పప్పు ఎక్కువైన దగ్గర కొంచెం బెండ్ అవుతుంటుంది. చూపించిన కిలో మగ్గు నీళ్ళకి కిలో పిండి పడుతుంది. మరి గట్టిగా చేస్తే రాదు. ఉప్పు మీకు తగినంత వేసుకోవచ్చు. ఇంకేమైనా కావాలంటే వేరే కూడా మీరు వాము పొడి అలాంటిది ఏమైనా వేసుకుంటే వేసుకోవచ్చు, ఇంట్లో తయారు చేసుకునే వాళ్ళకి. చకోడి దీంట్లోనే పెసరపప్పు చకోడి చేయొచ్చు అండి. పెసరపప్పు ఈసారి చేసేటప్పుడు చేస్తా, పెసరపప్పుతో చేస్తారు. పెసరపప్పు కూడా చేయొచ్చు. పెసరపప్పు చకోడి అంటారు, పప్పు చకోడి అంటారు. రెండు ఏ విధంగా పిలిస్తే ఆ విధంగా చకోడీలు వస్తాయి. శనగపప్పు కొంచెం చిన్నగా ఉంటే ఇంకా బాగుంటుంది, కానీ మా దగ్గర కొద్దిగా పెద్దగా వచ్చింది ఈసారి. కొద్ది పప్పు తక్కువ, చిన్న పప్పు అయితే ఇంకా బాగా ఎక్కిద్ది. పప్పు నాణ్యాలకి ఇంకొంచెం పెద్దగా అయింది బాగా.
ఈ చెకోడి ఇంతకుముందు నేను రాజమండ్రి నుంచి తెప్పించానండి, అచ్చంట నుంచి. అచ్చంట నుంచి తెచ్చి సప్లై చేసేవాడిని ఇక్కడ సిటీలో మొత్తం. వాళ్ళు అక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్లో పంపించేవాళ్ళు. అచ్చంట్లో ఫేమస్ అండి పెద్ద చకోడి. ఈ చకోడీలు తయారు చేసేదంట. ఇప్పుడు చాలా తక్కువ అయిపోయినాయి సిటీలో, ఇది దొరకట్లేవు హైదరాబాద్లో, ఎవరు సప్లై చేయట్లేదు వీటిని. ఒక లైక్ అయితే కొట్టండి వీడియో నచ్చినట్టయితే. లైకులు రావట్లేదు. వీడియో వల్ల ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది కాబట్టి కొంచెం ఒక లైక్ అయితే కొట్టండి. ఇదిగోండి చకోడి అయితే అయిపోయినాయి. అంటే చేయటం ఇది ఒక ఆయా. మరీ ఎక్కువ ఆరేదాకుంటే ఇవన్నీ ఇరిగిపోతాయండి, ఇట్లా సైడ్లోంచి ఇరుగుతుంటాయి. కొంచెం పచ్చిగున్నప్పుడే వేసుకోవాలి. వేసుకుంటే మీకు తొందరగా ఇదైతే, మరి ఎండిపోయేదాకుంటే దేని దాన్ని సపరేట్ మళ్ళీ ఇరిగిపోతుంటాయి. ఇట్లా మీకు జాయింట్ దగ్గర ఇట్లా ఒత్తుకోవాలి. ఇవి చకోడి ఇదైతే వాయికేస్తాం చూడండి ఇప్పుడు.
ఇదిగోండి చకోడి అయితే అయిపోయిందండి. ఇవి మామూలుగా చేయటం అంటే ఇంకా రెండు ఆయిల్ అవుతాయి. కాకపోతే మేము ఇప్పుడు మరీ ఎక్కువ ఆరేదాకుంటే ఇవి రావు, మళ్ళీ ఇరిగిపోతాయి. అందుకని ఇలా వేసుకోవాలన్నమాట. కొంచెం ఇవి కలుపుకోవాలంటే కొంచెం నూనెలో ఏదైనా కలుపుకోవాలండి. ఎంపటే వేస్తే ఇరిగిపోతాయి అన్నీ. మీరు గంట పెట్టి ఏదైనా కలపాలన్నా చేయాలన్నా ఎంపటే చేయొద్దు. కొంచెం ఆరిన తర్వాత తిప్పుకుంటే ఇటు తిప్పుకోవచ్చు. ఎంపటే వేసారనుకోండి ఇరిగిపోతాయి. మనం ఎంతసేపు కష్టపడి చేసినంత కొత్తగా అవుతాయి, వేస్ట్.
ఇలా అయితే చేత్తో వేసుకోవాలండి చిన్నగా. ఒకసారి అయితే ఇరిగిపోతాయి. స్లోగా మంచిగా నీట్గా వేసుకుంటే ఇరగకుండా ఉంటాయి. కొద్దిసేపు తర్వాత కొంచెం గంటితో అట్లా కలిపితే అన్నీ విడిపోతాయి, దేని సపరేట్ అవుతాయి. అంతేగాని ఒకసారి వేసుకుంటే చాలా ఇది ఇరిగిపోతాయి అన్నీ మనం చేసినంత.
ఏమన్నా
మరి ఎక్కువసేపు ఆరేదాకా కూడా ఉండకూడదు.
నీకు చేయించానా?
ఇదండి ఇట్లయితే వేసుకోవాలి.
ఉమ్.
డబ్బులు కాదు, మళ్ళీ ధైర్యాన్ని ఇచ్చే విధంగా మనం తెచ్చి మనము ఇదైంది మనకు.
అదే.
నిజమా?
ఉమ్.
మనకి ఒక నిండుతనం.
చెకోడీలు అయితే ఏగిపోయినాయండి. ఇవి ఏగినాయి మొత్తం. మరీ ఎక్కువ ఏగితే ఇవి కొంచెం మాడినట్టు అవుతాయి, సరిపోతాయి ఇవి.
ఎందుకంటే డ్యూటీ కాదు.
ఎంతకంటే ఎక్కువ చేసినా కానీ ఇబ్బంది అవుతుంది.
అయితే అయిపోయిందండి, తీయటం అయిపోయింది చూడండి, మొత్తం ఫైనల్గా అయిపోయింది, చూసుకోవచ్చు మీరు.